ఓటేయాలంటే ఏం చేయాలి? నువ్వు ఓటేయాలంటే అంటే దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు భయ్ నువ్వు, నాకు అర్థం కాలే. ఆయన తెలంగాణ బిడ్డ, తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డ సుదర్శన్ రెడ్డి గారు, నీతి నిజాయితీగా ఉన్నటువంటి బిడ్డ. ఇక ఆయన గురించి కూడా నువ్వు రాజకీయాలు మాట్లాడుతున్నావు అంటే, ఇంకోటి బీసీని చేస్తే బాగుంటుండే, ఎస్సీని చేస్తే బాగుంటుండే, ఎస్టీ అది నువ్వే మాట్లాడతావురా కేటీఆర్, నాకు అర్థం కాలే. నువ్వు ఎన్నాడన్నా ఈ విషయము నిన్ను ఒక్కటి అడుగుతా, ముక్కుసూటిగా అడుగుతున్నా. మీ ఆయన కేసీఆర్ దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నాడు, మరి దళితుడిని ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదని మీరు నాకు అది అది చెప్పాను ఫస్ట్, దాని జవాబు చెప్పు. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నాను, ఎందుకు చేయలేదు? పదేళ్ళు కేసీఆర్ కదా, ఒక దొరనే కదా ఈ దేశ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. మరి అప్పుడు గుర్తుకు రాలేదు ఒక దళితుడిని ముఖ్యమంత్రి చేయాలి, ఒక బీసీని ముఖ్యమంత్రి చేయాలి, మరి ఎందుకు చేయలేదు అట్లా? దానికి జవాబు చెప్పండి మీరు. పదేళ్ళు మీరే కదా. అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు, కనీసం పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి కనీసం టీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిని ఒక బీసీని చేసిండ్రా మీరు, ఒక దళితుని చేసిండ్రా? అప్పుడు కూడా వేయలేదు కదా. మంత్రిగా నువ్వు ఉండి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నావు నువ్వు కేటీఆర్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ ఉన్నాడు, మరి ఎందుకు చేయలేదు? ఒక బీసీని ఎందుకు చేయలేదు మీరు ప్రెసిడెంట్గా, ముఖ్యమంత్రిగా నేను ఉన్నా కదా, మరి ఒక బీసీని టీఆర్ఎస్ పార్టీకి చేస్తారని ఎందుకు చేయలేదు? దానికి జవాబు చెప్పు. నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. పోనీ నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ఎస్సీని ఎత్తనని ఎందుకు చేయలేదు? ఒక ఎస్టీని ఎత్తనని ఎందుకు చేయలేదు నువ్వు? మీరు అధికారంలో ముఖ్యమంత్రి మీ దగ్గరనే ఉన్నది, మంత్రి పదవి నీ దగ్గరనే ఉన్నది, పార్టీ పదవులు మీ దగ్గరనే ఉన్నాయి, మరి ఎందుకు బీసీలు లేరా? నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మరి వీళ్ళని ఎందుకు చేయలేదు అని నేను అడుగుతున్నా. ఇప్పుడు మరి ఇప్పుడు కూడా ఆ పార్టీ అధ్యక్షునిగా కేసీఆర్ ఉన్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నువ్వు ఉన్నావు. మరి ఇప్పటి ఇప్పుడు కూడా మరి ఇప్పుడు ఎందుకు చేయలేదు మరి పార్టీ అధ్యక్షుని ఒక బీసీని? మీకు నిజంగానే బీసీల మీద చిత్తశుద్ధి ఉంది కదా, బీసీల మీద ప్రేమ ఉంటే ఎందుకు బీసీని బీసీని పార్టీ అధ్యక్షుని చేయలేదు? ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక దళితుని ఎందుకు చేయలేకపోయినావు? అంటే మీకు భయం, పార్టీ ఎటు పోతుందో, ఎవరు తీసుకుపోతారో, ఏమవుతుందో. లుచ్చానా కొడుక, నువ్వు మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడు. కాంగ్రెస్ పార్టీకి మాట్లాడతావా? ఎస్, మా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఒక దళితుడు మల్లికార్జున్ ఖార్గే గారు, ఈ రాష్ట్రానికి ఒక బీసీ పిసిసి అధ్యక్షులు గారు. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇయ్యలో మంత్రివర్గంలో ఐదుగురు మంత్రులు, దళితులు దళితులు స్పీకర్ దళితుడు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రి వివేక్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, దామోదర్ నరసింహ గారు, మరి డిప్యూటీ స్పీకర్ కూడా ఒక ఎస్టీ. మరి ఇంత చరిత్ర గలది ఎప్పుడన్నా ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి ఏం కేటీఆర్ నీతి మళ్ళా నా కొడుక, ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి మీరు ఇబ్బంది పడ్డరు. ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి ఇబ్బంది పడ్డరు అంటున్నా. దళితులు ఇయ్యలో ఏ రా ఎప్పుడన్నా మీరు పదేళ్లలో ఒకే ఒక్క దళితుల్ని, అది కూడా డిప్యూటీ సీఎం చేసి రాజాను అర్జెంటు కేసులు పెట్టించి ఇంటికి పంపించారు. ఒక బీసీ ఈటల రాజేందర్ గారు మంత్రి పదవి ఇచ్చిండ్రు, మంత్రి పదవి పెట్టి భూముల కేసులు పెట్టి కబ్జాలు పెట్టి అని చెప్పి కేసులు పెట్టి బయటకు పంపించారు. మీరు ఓర్చుకుంటారా? బీసీలు ఎస్సీలు అంటే మీరు ఓర్చుకుంటారా? బీసీలు ఎస్సీలు ఎదిగితే మీరు ఓర్చుకునేటువంటి కులం మీది. నా కొడుక కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ బీసీలు ఎస్సీలు మంత్రి పదవులు ఇస్తే ఆ మంత్రి పదవులు వాళ్ళు అనుభవిస్తున్నారు, మంత్రి పదవిలో హోదాలో గ్రామాలకి మండలాలకి వెళుతున్నారు అని చెప్పి ఓర్చుకోలేక వారిని కేసులు పెట్టి బయటకు పంపించారు. అది మీ టీఆర్ఎస్ పార్టీ చరిత్ర. చరిత్ర చరిత్ర గురించి చెప్తారు నువ్వు బై, చరిత్ర గురించి మీరు చెప్తారా మాకు? ఇయ్యలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు అందరికీ సామాజిక న్యాయం జరుగుతుంది. క్యాబినెట్లో చూసుకో, అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. చరిత్ర చరిత్ర అని చరిత్ర కోసం పోతున్నావా? కాంగ్రెస్ పార్టీ చరిత్ర చెప్పాలంటే నీ అయ్య కాదు, నువ్వు నీ అయ్యా ఇంకా వంద సంవత్సరాలైనా ఒడవదు. కాంగ్రెస్ పార్టీకి ఆ చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం. మన్మోహన్ సింగ్ గారిని దేశానికి ప్రధానమంత్రి చేశారు మా సోనియా గాంధీ అమ్మ, మా రాహుల్ గాంధీ ఉండంగా ఈ దేశ ప్రజల కోసం. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. మరి మీ అయ్యా మీరిద్దరు పక్కకుండి ఒక్క ముఖ్యమంత్రి చేయలేదనే దళితుని బీసీని ముఖ్యమంత్రి చేయలేదు ఎందుకు? మీకు చరిత్రహీనులు, మీరు చరిత్రహీనులు మాట్లాడకూడదు. మీరు ఇంకా మీరు ఇంకా రాష్ట్ర ప్రజల గురించట ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ప్రజలు సంతోషంగా ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు, అది గుర్తుపెట్టుకో. ఇది ఓర్చుకోలేకపోతున్నారు మీరు. అధికారం పోయిందని కేటీఆర్ నువ్వు ఓర్చుకోలేకపోతున్నావు. అందుకోసమే తొందరపడకు. మీ మీద మీరు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు.
తెలంగాణ ప్రజలు మీరు ఎన్ని వేషాలు వేసినా తెలంగాణ ప్రజలు కేటీఆర్, కేసీఆర్ మీ కుటుంబాన్ని నమ్మరు. ఎందుకంటే మీ మీద మొత్తం విచారణ జరుగుతున్నాయి, తొందర ఎందుకు పడుతున్నారే? తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న చరిత్ర ఉన్న మీ కుటుంబం, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న ఈ చరిత్ర ఉన్న మీ టీఆర్ఎస్ పార్టీ, మీకో చరిత్ర ఉన్నదని చరిత్ర గురించి నువ్వు మాట్లాడతావు. జాగ్రత్త, మాట్లాడే ముందు ఇది తెలంగాణ ప్రజలకి తీసుకెళ్తాం ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వం కూడా మీ చరిత్ర మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు కానించి మొదలుకుంటే విద్యుత్తులో విద్యుత్ కానీ, మీరు గొర్రెలు ఎట్లా ఎట్లా చేసిండ్రని కానీ, మొత్తం రాష్ట్రంలో మీరు ఎన్ని దోపిడీలు చేసిండ్రో ఆ చరిత్ర మొత్తం కూడా బయటకు వస్తుంది. తొందరపడకు. లక్షల కోట్లు దోపిడీ చేసిండ్రు తెలంగాణ ప్రజల సొమ్మును. ఇయ్యల్లో ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని తిహార్ జైలుకు పోతారు మీరు, మీరు తొందర పడకండి. ఖచ్చితంగా తిహార్ జైలుకు మీ కుటుంబంలో మీ కుటుంబ సభ్యులందరూ కూడా తిహార్ జైలుకు పోతారు, మీరు తొందరపడకండి. తెలంగాణ ప్రజలకు మొత్తం తెలుసు. మీరు తెలంగాణ ప్రజల మీద ఏదో కపట ప్రేమ చూపించకండి. ఇంకోటి మాట్లాడుతున్నావు, కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఏదో బాంబులు పెట్టారా? కాంగ్రెస్ పార్టీని ఏమంటున్నావు నువ్వు? బాంబులు పెట్టారా? అరే కేటీఆర్, నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా కూలిపోయింది అది. నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా కూలిపోయింది. మీరే కదా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసింది కేటీఆర్. ఇంకా మళ్ళీ మీరు ప్రజలు మభ్యపెట్టాలని చూస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తిగా విచారణ చేసింది. మరి మీకు ఎందుకయ్యా భయం? నాకు ఒకటి అడుగుతా, హైకోర్టుకి ఎందుకు పోయిరా మీరు? ఇప్పుడు ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది. మీకు రాజ్యాంగం మీద చట్టాల మీద గౌరవం ఉంటే విచారణ జరిగింది కదా, రిపోర్ట్ చేసింది కదా ప్రభుత్వానికే కమిషన్. మరి మీకు మీకు భయమే లేదే, మీరు అవినీతి చేయలేదే, మీరు దోపిడీ చేయలేదే, హైకోర్టుకి ఎందుకు పోయారు? గతంలో కూడా కేటీఆర్ డ్రగ్స్ విషయంలో హైకోర్టుకు పోయిండు. నువ్వు డ్రగ్సే తీసుకోలేదే, నువ్వు హైకోర్టుకి ఎందుకు పోయినావు భయ్? నాకు అర్థం కాలే. నీకు భయమే లేదు కదా. భయం లేనప్పుడు హైకోర్టుని ఎందుకు సంప్రదించడమా అని అంటున్నా. హైకోర్టుకి ఎందుకు పోయినావు? తర్వాత ఇప్పుడు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరుగుతుంది, విచారణ చేశారు, కమిషన్ ఆల్రెడీ ప్రభుత్వానికి రిపోర్ట్ చేశారు, దాని మీద నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ టైంలో మీరు హైకోర్టుకు పోయి ఇప్పుడు ముందస్తుగానే హైకోర్టుకి ఎందుకు పోయారు మీరు? ఆ భయం ఎందుకు వచ్చింది మీకు? విచారణ జరుగుతుంది కదా ఈరోజు, మీరు హైకోర్టుకి ఎందుకు పోయిండ్రు అని అడుగుతున్నా. మీకు భయమే లేదు కదా. మీరు నీతి నిజాయితీగా ఒక రూపాయి కూడా తినలేదు కదా. రూపాయి తిన్నప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం ఉండాలి, ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం ఉండాలి, కమిషన్ మీద కూడా నమ్మకం ఉండాలి కదా. నువ్వు కూడా పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా కేసీఆర్, కేటీఆర్ నువ్వు కూడా మంత్రిగా ఉన్నావు కదా. అప్పుడు ప్రభుత్వ అధికారులే కదా పనిచేసింది, అప్పుడు కూడా కమిషన్ కదా పనిచేసింది. మరి ఆ నమ్మకం మీకు ఉండాలి కదా ప్రభుత్వం మీద, అధికారుల మీద, కమిషన్ మీద. ఉండకుండా మీరు హైకోర్టుకి ఎందుకు పోయినాడు అడుగుతున్నా. మీకు భయమే లేదు కదా.
అంటే మీరు రాష్ట్రాన్ని మొత్తం దోసేసి, రాష్ట్రంలో మొత్తం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి, మీరు మొత్తం రాష్ట్రాన్ని మూడు లక్షల కోట్లు దోసుకొని తిని మళ్ళీ మాకేం తెలియదు అన్నట్టు హైకోర్టుకు పోయి హైకోర్టులో మేము నిర్దోషులు అని నిరూపించుకోవడానికి పోయినరా? హైకోర్టు కూడా తెలుసు, సుప్రీంకోర్టు కూడా తెలుసు, మీరు ఎంత దోపిడీ చేసిర్రో మొత్తం తెలుసు. కాబట్టి హైకోర్టు న్యాయస్థానం కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పరి పరిశీలన చేస్తుంది, పరిగణలోకి పరిగణలోకి తీసుకుంటుంది ఖచ్చితంగా. ఒకటి కాదు, రెండు కాదు, ముప్ప మూడు లక్షల కోట్లు దోషిర్రు మీరంతా. ఈ రాష్ట్ర ఖజానా, ఈ రాష్ట్ర ప్రజల సొమ్మును, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసిండ్రు. కాబట్టి మీరు ముందస్తుగా కోర్టులకు వెళ్ళి కోర్టులలో మొత్తం బెల్లిసుకుందాము, లేకుంటే కోర్టులను ఆశ్రయించి ఏదో చేద్దాం అనుకుంటున్నారు. కానీ అవన్నీ కాదు. ఖచ్చితంగా మీ మీద న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు, చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, మీరు జైలుకి వెళ్తారు.
From day one after booking, your home earns eighty-five thousand rupees monthly rental at A S B L Loft. From sunrise stretches to afternoon deadlines.